తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాళెం గ్రామంలోని వెలసియున్న శ్రీ పట్టాభిరామాలయంలో కోట ప్రాంతానికి చెందిన శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు అల్లం సాయిరాం నరేష్, సాయివాణి, వేదాంశ్, శ్రేయాంశ్ల ఆర్థిక సహకారంతో యాభై మంది నిరుపేద మహిళలకు ఇరవై వేల రూపాయలు విలువ చేసే రగ్గులు ఆలయ ధర్మకర్త మాజీ సొసైటీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి, శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి చైర్మన్ అల్లం రమణయ్య చేతుల మీదుగా పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా దామోదర్ రెడ్డి మాట్లాడుతూ ప్రవాస భారతీయులైన సాయిరాం నరేష్ సాయివాణిల వివాహ వార్షికోత్సవ వేడుక సందర్భంగా ఆ వేడుకను ఆర్భాటం చేయకుండా పేద మహిళలకు ఉపయోగపడే విధంగా ఈ చలికాలంలో చలిని తట్టుకునేందుకు ఎంతగానో ఉపయోగపడే రగ్గులను పంపిణీ చేయడం వారి దాతృత్వానికి నిదర్శనం అన్నారు. వారి దంపతులకు శుభాశీస్సులను అభినందనలు తెలియజేశారు. విశ్రాంత ఉపాధ్యాయులు ఆవుల సుబ్బయ్య మాట్లాడుతూ జన్మించిన ప్రతి ఒక్కరూ జన్మను సార్థకం చేసుకోలేరని, విదేశాల్లో ఉంటున్నప్పటికీ స్వదేశంపై మమకారంతో పేదల పట్ల ఆర్తితో ఇటువంటి సత్కార్యం చేయడం జన్మను సార్థకం చేసుకోవడం చాలా సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు దివి అనంతబాబు, శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి సభ్యులు కంచి పన్నగసాయి, వెంపలూరు బాబురావు తదితరులు పాల్గొన్నారు.
అన్ని విధాల ఆయన పొలంలో ఉన్నా కూడా వచ్చేసాడంటే మన మీద ఉండే అభిమానం, మన ఊరు, మన వాళ్ళు చేస్తున్నారు అన్న మంచి ఆలోచనతో ఆయన అక్కడ వదిలిపెట్టి కూడా వచ్చేసారంటే అబ్బాయికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం అందజేస్తున్నాం. శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి ఏర్పడి రెండు వేల రెండో సంవత్సరం అంటే సరాసరిగా ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం పేద విద్యార్థులకి మూడు చక్రాలు మూడు చక్రాల బండ్లు, కుట్టు మిషన్లు, చెట్టు నాటడం, బ్లడ్ డొనేషన్, కంటి ఆపరేషన్లు, ఇట్లాంటివి చెట్టు నాటడం అన్నీ కూడా, యూనిఫామ్, చీరలు అందజేయడం, ఇట్లాంటివి కూడా ఎన్నో కార్యక్రమాలు అన్నిటికీ బాధపడ్డాం. ఆ బాధల్లో కొంతమందికైనా ఆనందాన్ని ఇచ్చి ఆ పేదరికం లేకుండా చేయాలని ఆ తలంపుతో ఎంతమంది విద్యార్థులు ఈ షిరిడి సాయి అక్షయ సేవా సమితి ఐకమత్యంగా ఏర్పడి చేస్తున్నటువంటి పవిత్రమైనటువంటి సేవా కార్యక్రమానికి ఈరోజు మన ఊర్లో మన సొంత ఊరు కాబట్టి మన వాళ్ళకి ఇద్దామని చెప్పేసి తలంపుతో స్వాముల వారితో మాట్లాడడం జరిగింది. స్వాముల వారు ఈ కార్యక్రమానికి ఆయు పోశారన్నమాట.
గ్రామంలో పుట్టి ఏదో వృత్తిరీత్యా కోటలో సెటిల్ అయ్యి కేవలం తన వృత్తిని కొనసాగిస్తూ పది రూపాయలు సంపాదించుకొని ఇంట్లో కూర్చోవాలనే ఆలోచన లేకుండా ఒక సామాన్య కుటుంబంలో పుట్టి కష్టాలు ఎరిగి ఆ కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా పది మందికి సహాయపడాలనే ఒక గొప్ప ఆలోచన. ఆ ఆలోచనతో ఒక సంస్థను, అక్షయ సేవా సమితి అనేటువంటి ఒక సేవా సంస్థను ఏర్పాటు చేసి దాదాపు పాతిక సంవత్సరాలుగా కొనసాగించడం సామాన్యమైనటువంటి విషయం కాదు. ఆ సంస్థ స్థాపకుడైనటువంటి మన గ్రామస్తుడు అల్లం రమణయ్య, ఆయనకు ఈ సేవా కార్యక్రమాల్లో సహాయకులుగా వ్యవహరిస్తున్నటువంటి మన ఊరిలో దాదాపు పది పదిహేను సంవత్సరాలు టీచర్గా పనిచేసినటువంటి సుబ్బయ్య, పన్నగ సాయి, బాబురావు, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారం. దాని కొనసాగింపుగా అనేక కార్యక్రమాలు చేస్తాడు రమణయ్య. చాలా గొప్ప విషయం అది. నాకే చాలా విచిత్రంగా ఉంటది. ఏంటంటే ఒక కార్యక్రమం చేయాలంటే అంతా ఆయన సొంత డబ్బులు పెట్టలేడు, ఒకరిని అడగడం ఇబ్బందిగా ఉంటది. అయినా పది మంది పేదవాళ్లకు సాయం చేయాలని కాలికి బల్పం కట్టుకొని దాంట్లో ఎటువంటి లాభాపేక్ష లేకుండా అనేక మంది దగ్గరలో సేకరించి అనేక కార్యక్రమాలు, ఒకటి కాదు, పేద పేద బిడ్డకి, ఎవరైనా చదువుకునే బిడ్డకి సహాయం చేసేటువంటి కార్యక్రమం, మీలాంటి వాళ్ళకంతా ఇటువంటి కార్యక్రమం అయ్యే కాకుండా ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు. కోటమ్మ దేవాలయం దగ్గర ఆరు వేల మందికి భోజనం పెట్టాడు మొన్న కార్తీక మాస సందర్భంగా. చిన్న విషయం కాదు. డబ్బులు అనేక మంది దగ్గర ఉండొచ్చు, నా దగ్గర కూడా డబ్బులు ఉంటాయి, నాకు ఆలోచన ఉంది, కానీ నిర్వహించడం అనేది సామాన్యమైన విషయం కాదు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. అటువంటి నాకు చాలా సంతోషంగా ఉంటది. మన ఊరు వాడు కోటలో అనేక గ్రామాలలో అనేక మందికి ఉపయోగపడుతున్నాడంటే ఊరివాడిగా సంతోషం. నాకు మన ఊరివాడు బయట ఉన్నత స్థితిలో ఉన్నాడంటే సంతోషపడతాం ఎవరైనా. ఆ విధంగా అవన్నీ చేయబట్టే తన బిడ్డలు ఈరోజు మంచి స్థితిలో ఉన్నారు, బాగా చదువుకొని ఉన్నత స్థితిలో పది మందికి సహాయం చేయగలిగి అదే అది సంతోషం. ఆ భగవంతుడు, ఆ సాయిబాబా, మన శ్రీరామచంద్రుడు ఆయన కలిగించాడు. దానికి నేను మనసారా సంతోషిస్తూ ఉన్నా. ఈ కార్యక్రమం నిర్వహించేదానికి ఒక యాభై మంది పేదలకు సహాయపడేదానికి ఆయన కుమారుడు అల్లం సాయి నరేష్, వారి సతీమణి సాయివాణి, బిడ్డలు వేదాంశ్, శ్రేయాంశులకు భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఇటువంటి కార్యక్రమాలు అనేకం చేసేదానికి వాళ్లకు శక్తినివ్వాలని భగవంతుని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.